ప్రజా పాలనలో వచ్చిన దరఖాస్తులో ఎన్నింటికి పరిష్కారం లభించింది? ధరణిలో మార్పుల చేర్పుల వ్యవహారం ఎంతవరకు వచ్చింది? వ్యవసాయ సీజన్ ప్రారంభం కావడంతో రైతులకు అందించే ఎరువులు, పురుగుల మందుల సరఫరా సాఫీగా సాగుతుందా? Law and order, anti drug క్యాంపెయిన్లపై ఏం చేయాలి? ఎలా ముందుకెళ్ళాలి? ఇలా పలు అంశాలపై ఫోకస్ చేసింది తెలంగాణ ప్రభుత్వం. ఇందులో భాగంగా జిల్లా పాలన అధికారులతో సమావేశమవుతుంది.
అసెంబ్లీ బడ్జెట్ సమావేశాలకు ముందే పాలనను పూర్తి స్థాయిలో పరుగులు పెట్టించేందుకు సిద్ధమవుతున్నారు తెలంగాణ cm revanth reddy. ప్రభుత్వం ఏర్పాటైన కొత్తలో ఒకసారి జిల్లా కలెక్టర్లు, ఎస్పీలు, కమిషనర్లు, ఇతర అధికారులతో సమావేశం ఏర్పాటు చేసినా ఆ తర్వాత లోక్సభ ఎన్నికలు రావడం, కోడ్ అమల్లో ఉండడంతో పరిపాలనపై పూర్తి స్థాయిలో దృష్టి పెట్టలేని పరిస్థితి వచ్చింది. అయితే ఇప్పుడు పార్లమెంట్ ఎన్నికలు పూర్తి కావడం, ఫలితాలు కూడా రావడంతో పరిపాలనపై నూటికి నూరు శాతం ఫోకస్ పెట్టేందుకు సిద్ధమయ్యారు cm revanth reddy. ఇందులో భాగంగా ఈ నెల పదహారున సహచర మంత్రులతో కలిసి జిల్లా కలెక్టర్లు, ఎస్పీలు, పోలీస్ కమిషనర్లు, ఆయా శాఖల ముఖ్య కార్యదర్శులతో సమావేశం కానున్నారు. ఇందుకు సంబంధించి అజెండా ఏమిటి, ఏ ఏ అంశాలపై చర్చించాల్సి ఉంటుంది అనే దానిని ప్రస్తావిస్తూ ఇప్పటికే ఆయా అధికారులకు సమాచారం కూడా పంపించింది తెలంగాణ ప్రభుత్వం. రేవంత్ సర్కార్ ఖరారు చేసిన తొమ్మిది అంశాలను పరిశీలిస్తే ప్రజాపాలన, ధరణి, వ్యవసాయం, కాలానుగుణ పరిస్థితులు, ఆరోగ్యం, సీజనల్ వ్యాధులు, వన మహోత్సవం, మహిళా శక్తి, విద్య, శాంతి భద్రతలు, రక్షణ సంబంధిత సమస్యలు, మాదక ద్రవ్యాల వ్యతిరేక ప్రచారం ఉన్నాయి. వీటిపై మీటింగ్లో విస్తృతంగా చర్చించనుంది రాష్ట్ర ప్రభుత్వం. revanth reddy సర్కార్ అధికారంలోకి వచ్చిన వెంటనే ప్రగతి భవన్ను ప్రజాభవన్గా మార్చి అక్కడే ప్రతి మంగళ, శుక్రవారాల్లో ప్రజల సమస్యలకు సంబంధించిన వినతి పత్రాలు స్వీకరించింది. వీటిని ఆయా విభాగాలకు పంపి పరిష్కారమయ్యేలా చర్యలు తీసుకుంటామని తెలిపింది. రాబోయే మీటింగ్లో ఈ అంశంపై చర్చించనుంది ప్రభుత్వం. ప్రధానంగా గత ఆరేడు నెలల్లో మొత్తం ఎన్ని అర్జీలొచ్చాయి, వాటిలో ఎన్ని పరిష్కరించారు, ఇంకా ఎన్ని పరిష్కారానికి నోచుకోవాల్సి ఉంది, అవి ప్రస్తుతం ఏ ఏ దశల్లో ఉన్నాయన్న దానిపై అధికారుల నుంచి సమాచారం తీసుకోనుంది రాష్ట్ర ప్రభుత్వం.
ఇక కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడ్డానికి ముందు నుంచి revanth reddy తాము అధికారంలోకి వస్తే ధరణిని రద్దు చేస్తామని ప్రకటించారు. ఈ క్రమంలోనే పవర్లోకి రాగానే ధరణిపై ఇప్పటికే ఓ ఉన్నత స్థాయి కమిటీని నియమించింది ప్రభుత్వం. ఆ కమిటీ ఇప్పటికే నివేదిక సిద్ధం చేసిన నేపథ్యంలో దీనిపై కలెక్టర్ల నుంచి ఫీడ్బ్యాక్ తీసుకుని కొత్తగా ఏం చేయాలి, ఎలా చేయాలి అన్నదానిపై ఫైనల్గా ఓ నిర్ణయం తీసుకోనుంది revanth reddy ప్రభుత్వం. వ్యవసాయ సీజన్ ప్రారంభమైన నేపథ్యంలో రాష్ట్రంలోని రైతులకు ఎరువులు, పురుగు మందుల లభ్యతపై ఆరా తీయనుంది. వర్షాభావ పరిస్థితులు ఉన్న ప్రాంతాల్లో ప్రత్యామ్నాయ మార్గాల్లో ఏం చేయాలో అన్నదానిపై చర్చించనున్నారు. ఇక ప్రస్తుతం వర్షాకాలం కావడంతో సీజనల్ వ్యాధుల ప్రభావం పెరిగే ప్రమాదం ఉంది. దీంతో ఆసుపత్రుల్లో సరైన వైద్య సదుపాయాలున్నాయా, ఇంకా ఎలాంటి చర్యలు చేపట్టాలి అన్నదానిపై అధికారులకు దిశానిర్దేశం చేయనున్నారు సీఎం. వీటితో పాటు మహిళా శక్తి క్యాంటీన్ల ఏర్పాటు, విద్యార్థుల సమస్యలు, రాష్ట్రంలో శాంతి భద్రతలపై ఈ సమావేశంలో విస్తృతంగా చర్చించనున్నారు. మాదక ద్రవ్యాల కట్టడికి ఇంకా ఎలాంటి చర్యలు తీసుకోవాలన్న దానిపై ఉన్నతాధికారులతో చర్చించి మెరుగైన వ్యవస్థను ఏర్పాటు చేసే అంశాలను పరిశీలించనుంది తెలంగాణ ప్రభుత్వం.